వార్డు, మన రమణ గారి వార్డు, అరుణమ్మ గారి వార్డు, ఎంత వార్డు నెంబర్? Forty seven. దాంట్లో ఉదయం నాలుగున్నర గంటలకి ఐదు గంటలకి తలుపు తట్టి మరీ పెన్షన్లు ఇచ్చారు. కానీ ఈరోజు మొట్టమొదటి కార్యక్రమం కాబట్టి నేను వేరే వార్డులో ఉదయమే ఆరున్నర గంటలకి వెళ్ళి అక్కడ కార్యక్రమాన్ని చూసుకుని ఇక్కడ కూడా ఇక్కడ కూడా నేను వచ్చి టెక్నికల్గా ఒక్కసారి ప్రారంభిద్దామనే ఉద్దేశంతో నేను ఏడున్నర గంటలకి అని చెప్పినప్పటికీ కూడా కొంత ఆలస్యమైనందుకు మీరు అన్నిదా భావించొద్దు. నేను మిగిలిన పద్నాలుగు వార్డుల్లో కూడా చూసుకుని రావాలి. ఈరోజు నార్త్ నియోజకవర్గంలో సుమారు పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఏడు మందికి మనము పెన్షన్లు పెంచిన పెన్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. దీనికి పద్నాలుగు కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ ఇవాళే చేయటం జరుగుతుంది. ఇట్లాగే ఏపీడీ గారు, అట్లాగే పీడీ గారు, ప్రతి ఒక్కరూ గ్రామ సచివాలయంలో ఉన్న స్టాఫ్ అందరూ దీన్ని కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా ఒక యాభై ఇళ్ళని కేటాయించి ఆ విధంగా మేము చేయటం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ కుమ్ము ఈ కూటమి ప్రభుత్వము మీకు అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. అట్లాగే ఎవరికైతే అంతకుముందు పెన్షన్లు లేవో, ఉన్న పెన్షన్స్ పోయినాయో వాళ్ళందరికీ కూడా మళ్ళీ పెన్షన్లు వచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అది కూడా మీరు మీడియా వాళ్ళకి చెప్పాలి. కొన్ని చోట్ల టెక్నికల్గా పెన్షన్స్ పోయినాయి, అవన్నీ కూడా మేము పునరుద్ధరిస్తాము. అది కొంచెం సమయం పడుతుంది, ఒక పదిహేను రోజులు ఆ టైం పడుతుంది. ఇంకా ఇప్పుడే కూటమి ప్రభుత్వం ఏర్పడింది, కానీ అనుకున్న దానికంట అత్యంత దారుణం చేసేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వైఎస్ఆర్సిపి ప్రభుత్వము అత్యంత దుర్మార్గంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అప్పుల పాలు చేసేసి ఎక్కడ అభివృద్ధి అనేది లేకుండా చేసింది వైఎస్ఆర్సిపి ప్రభుత్వం. దయచేసి మన మన గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన భావి తరాల భవిష్యత్తు గురించి ఈ వైఎస్ఆర్సిపి అనేది ఒక రాక్షస దుర్మార్గపు ప్రభుత్వాన్ని మనసులోంచి తీసేయండి దయచేసి. మిమ్మల్ని అదే ఒకటి కోరుకుంటున్నా. మీ దగ్గరికి వచ్చింది మేము మీకు డబ్బులు ఇచ్చి ఏదైతే మాట అన్నామో ఆ మాట ప్రకారమే మేము చేయడానికి వచ్చాము. ఎక్కడా కూడా ఈ వైఎస్ఆర్సిపిది ఎన్నో ఇప్పుడు బయటికి వస్తున్నాయి, ఎన్నో కొత్త కొత్త వింతలు కూడా బయటికి వస్తున్నాయి. అరే ఒక బిల్డింగ్ కట్టాడు, ఋషికొండలో. దానికి టాయిలెట్, మనం బాత్రూమ్కి వెళ్తాం, ఆ టాయిలెట్ ఖరీదు ఎంతో తెలుసా? ఇరవై లక్షల రూపాయలు పెట్టి కొన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎంతమ్మా? ఇరవై లక్షలు. ఒక డైనింగ్ టేబుల్ మన ఇంట్లో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి మనం భోజనం చేసేదానికి ఒక టేబుల్ ఉంటే అది కోటి రూపాయలైంది.
దానికి పద్నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వము వెచ్చిస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఏదైతే పెన్షన్లు పెంచినందుకు ఇక్కడ ప్రజలు ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో లబ్ధిదారులు వారంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారు. తప్పనిసరిగా ఏదైతే నమ్మకంతో మాకు ఓటు వేశారో, ఏదైతే మేము మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ కూటమి చెప్పిందో దాని ప్రకారం మేము ఫాలో అవుతున్నామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అట్లాగే వైఎస్ఆర్సీపీ అనేది కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అట్లాగే మా ప్రభుత్వం వస్తే, ఏదైతే కూటమి ప్రభుత్వం వస్తే పెన్షన్స్ కూడా రావు, మీరు ఇంటి దగ్గరికి ఇవ్వరు అని చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. కానీ మేము ఏదైతే కట్టుబడి మా మాటకి కట్టుబడి ఉదయం ఆరు గంటలకి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం చేపట్టాము. అట్లాగే ఈ రోజు ఈ వార్డులో ఏదైతే గంకల కవిత గారు ప్రాతినిధ్యం వహిస్తున్న వార్డులో ఇక్కడంతా కొండవాళ్ళు ప్రాంతము కాబట్టి వారందరినీ పెన్షన్దారులని దగ్గరలో ఉన్న వారిని ఒక కమ్యూనిటీ హాల్ కి తీసుకుని వచ్చి, అందులో వర్షం వస్తుంది కాబట్టి వారికి ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో వారిని ఇక్కడ తీసుకుని వచ్చి ఏపీడీ గారు, అట్లాగే ఇతర అధికారులు, అట్లాగే ఏదైతే గ్రామ సచివాలయంలో ఉన్న సిబ్బంది వారందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకురాలు ఉషా కిరణ్ గారికి అందరికీ కూడా మరి ఒక్కసారి నేను ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ప్రతి నెల కూడా ఒకటో తారీఖున మేము పెన్షన్స్ ఉదయమే డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమము మొదలు పెడతామని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.